పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తో సాయి తేజ్ చేసే సినిమా సెట్స్ పైకి వెళ్ళబోతోంది. మహేష్ బాబుతో త్రివిక్రమ్ ప్లాన్ చేసిన ప్రాజెక్ట్ 2 సార్లు పట్టాలెక్కబోతోంది. ఎన్టీఆర్ తో కొరటాల శివ తీయాల్సిన మూవీ కూడా 2 సార్లు షురు అవుతోందట. ఇలా డబుల్ కిక్ ఇచ్చేందుకు మహేష్, ఎన్టీఆర్ రెడీ అవుతుంటే ప్రభాస్ మాత్రం జూన్ లో కామెడీ గన్ పేల్చేస్తాను అంటున్నాడు.
సూపర్ స్టార్ మహేష్ బాబుతో త్రివిక్రమ్ ప్లాన్ చేసిన ప్రాజెక్ట్ జూన్ 18th కి లాంచ్ కాబోతోందట. కాకపోతే రెగ్యులర్ షూటింగ్ మాత్రం జూలై 25th కని అంటున్నారు. ఇక ఇందులో మహేష్ తండ్రి కొడుకు పాత్ర వేస్తూ డ్యూయల్ రోల్లో కనిపించబోతున్నాడు అని ప్రచారం జరుగుతోంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తో సముద్రఖని తీయబోతున్న వినోదయం సీతం రీమేక్ జూన్ 8న లాంచ్ కాబోతోందని తెలుస్తోంది. ఇక ఇందులో సాయి తేజ్ సెకండ్ లీడ్ రోల్లో కనిపించబోతున్నాడు. పవన్ తో కలిసి స్క్రీన్ షేర్ చేసుకోబోతున్నాడు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తో క్రిష్ చేస్తున్న హరిహర వీరమల్లు మూవీ కొత్త స్కెడ్యూల్ జూన్ 1 వీకే మొదలు కాబోతోంది. ఈసారి కంప్లీట్ యాక్షన్ పార్ట్ ని ఈ స్కెడ్యూల్లో తెరకెక్కించబోతోంది ఫిలిం టీం. రాధేశ్యామ్ ఫ్లాప్ తర్వాత సాలిడ్ హిట్ కోసం సలార్ నే నమ్ముకున్నాడు ప్రభాస్. అంతేకాదు జూన్ 1 వీక్ మారుతి మేకింగ్ లో young rebel star comedy action drama sets పైకి వెళ్తుంది. అలానే సలార్ కొత్త స్కెడ్యూల్లో మాత్రం క్లైమాక్స్ తెరకెక్కబోతోంది. అంతేకాదు సలార్ క్లైమాక్స్ నే సముద్రం లోపల ప్లాన్ చేసింది cinema team. Young tiger ఎన్టీఆర్ తో కొరటాల శివ తీయబోతున్న మూవీ జూన్ 15th కి మొదలు కాబోతోంది. అలా జూన్ 15th కి అఫీషియల్ గా లాంచ్ చేశాక ఈ ప్రాజెక్టు పరుగులు తీసేది మాత్రం ఆగస్టులోనే. ఆగస్టు 14 నుంచి ఈ మూవీ రెగ్యులర్ షూటింగ్ అంటూ సమాచారం అందుతోంది.